నా పేరు జాటోత్ సోమ్ల. నేను గతంలో 2008లో డిఎస్సి రాసి ఉన్నాను. అప్పుడు ఉద్యోగాన్ని కోల్పోయాను. అప్పుడు 2008 డిఎస్సిలో ఎవరైతే ఉద్యోగాన్ని కోల్పోయారో వాళ్ళందరికీ ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం వారికి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మాది ఉమ్మడి వరంగల్ జిల్లా ఏజెన్సీ అభ్యర్థులం మేము Hanamakonda విద్యాధికారి కార్యాలయంలో సెప్టెంబర్లో 2024 సెప్టెంబర్లో మా యొక్క పేర్లు వచ్చినాయి. ఆ పేర్లు అందులో భాగంగా మేము అందరం కూడా వెళ్ళి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ జరిగింది. అది వేరే ఏదైతే వారి నమోదు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నమోదు ప్రకారం మా సర్టిఫికేట్ అన్ని వెరిఫికేషన్ ఇక్కడ Hanamakonda విద్యాధి కార్యాలయంలో చేశారు. చేసిన తర్వాత ఇక మాకు కూడా ఉద్యోగాలు వస్తాయి, మేము కూడా 16 సంవత్సరాలుగా ఏచి చూస్తున్నాం. మేము అందరం మా ఇంట్లో చెప్పుకున్నాం, భార్య పిల్లలు ఎంతో సంతోషంగా సంతోషపడ్డారు. ఈలోపే మొన్న ఆదివారం రోజున మళ్ళీ ఫైనల్ లిస్ట్ పెట్టడం జరిగింది. చాలామందికి ఉద్యోగాలు ఇచ్చి ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో మేము కొంతమంది అభ్యర్థులని మా యొక్క పేర్లు తొలగించి పెట్టడం జరిగింది. దాని మీద మేము అక్కడ డిఎస్సి భవన్లో వెళ్ళాము. అక్కడికి వెళ్తే మీ DO గారు పంపిన ప్రకారం మేము ఇచ్చాము, మీ DO గారిని కలవమని చెప్పారు. ఇక్కడ Hanamakonda DO గారిని కలిసాము. వారిని కలిస్తే మా దగ్గర ఏమీ లేదు, మీరు అక్కడికే వెళ్ళండి, మీరు ప్రభుత్వం దగ్గరికే వెళ్ళండి అని సమాధానం చెప్తున్నారు. మేడం, మేము 16 సంవత్సరాలుగా అన్నీ కోల్పోయి ఉన్నాము, మాకు చూడండి మేడం, మీ దగ్గర ఏదైతేనే అదే ఫైనల్ అంటున్నారు. మీరు ఏదైతే అడిగారో అన్ని సర్టిఫికేట్ మా దగ్గర ఉన్నాయి, ఏ సర్టిఫికేట్ లేకపోయినా కూడా మేము సమకూరుస్తామని చెప్పినా కూడా వినకుండా మాకు ఎలాంటి సమాధానం చెప్పడం జరగలేదు. కాబట్టి మేము ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న అధికారులకి మీకు దండం పెట్టి చెప్తున్నాం, మా యందు కొంచెం దయచూపి 16 సంవత్సరాలు కోల్పోయిన జీవనం మా ఇప్పుడు 40 సంవత్సరాలు దాటిపోయాయి, ఇంకో 20 సంవత్సరాలు బతుకుతామో బతకం కూడా తెలియదు మాకు. మాది ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారో మా ఏజెన్సీకి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా వాళ్ళు ఎవరైతే రాలేదో వాళ్ళ పేర్లను మళ్ళీ పునఃపరిశీలన చేసి మాకు ఉద్యోగాలు కల్పించి మా జీవనోపాధికి తోడ్పడాలని దయచేసి మీకు దండం పెడుతూ చెప్తున్నాను.
నా పేరు బానోత్ రామన్న నాయక్, నవతెలంగాణ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు 2008వ సంవత్సరంలో ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి గత ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. 2008 డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసము కొంత డిఎల్సి పెండింగ్ ఉండే, దాని ద్వారా మరి అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి కోర్టు ఈ యొక్క డిఎస్సి 16 సంవత్సరాలుగా కోర్టులో ఈ యొక్క సమస్య మరి తులుగుతూ వస్తూ మరి లాస్ట్ ఇయరు సెప్టెంబర్లో మరి కోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మరి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ గైడ్లైన్స్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారికి మరి వారి యొక్క సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మరి ఆ యొక్క సర్క్యులర్ను పంపించిన తర్వాత మరి ఈ యొక్క అభ్యర్థులకు మరి మెసేజ్ ద్వారా వాళ్లకు ఫోన్లు చేసి మరి ఆ యొక్క సర్టిఫికెట్లు వెరిఫికేషన్ను మరి సెప్టెంబర్ 24 సంవత్సరంలో మరి యొక్క ఏజెన్సీ మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. వెరిఫికేషన్ అయిన తర్వాత DO గారి యొక్క నిర్లక్ష్యంతో మరి 16 సంవత్సరాలుగా పడ్డ శ్రమను మరి వీళ్ళు భార్య పిల్లలు మరి తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంతో మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఉత్సాహంతో ఉన్న మరి ఆ యొక్క ఉత్సవాన్ని మరి స్థానిక DO Vasanthi గారు మరి 9 మంది యొక్క పేర్లను రిజెక్ట్ చేసి మరి చివరికి లిస్టులో మరి వీళ్ళ పేర్లు లేకుండా మరి తొలగించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మరి ఉన్నత అధికారులు మరి వారి యొక్క మరి జీవితాలను దృష్టిలో పెట్టుకొని మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన వారిని కూడా మరి పునః మరి పరిశీలించి వీరికి ఉద్యోగ అవకాశాలు మరి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.